మనం ఇక్కడికి ఎందుకు వచ్చాం? ఏం మెడిటేషన్? ఇంతకుముందు ఇక్కడ వచ్చిన వాళ్ళు చెట్లు, ఆకులు కానీ, పండ్లు కానీ, పూలు కానీ కోయడం ఏం చేయలేదు. ఎట్లున్నా అట్లే ఉంచారు. ఓకేనా? మీరు కూడా అట్లే ఉంచాలి. ఇక్కడ ఏమైనా కనబడ్డా, ఏమన్నా పక్షులు కానీ, ఏమన్నా ప్రాణులు కానీ కనిపించినా వాటిని ఏమనొద్దు. వాటిని మనం ఏమనకపోతే అవి మనల్ని ఏమనవు. సరేనా? మనందరం వేరు వేరు కుటుంబాల నుంచి ఇక్కడికి వచ్చాము, కానీ ఇక్కడ అందరం ఒకే కుటుంబంలాగా కలిసిమెలిసి ఉండాలి. ఓకేనా? మధ్యాహ్నం భోజనం ఉంటుంది డైనింగ్ హాల్లో. అక్కడ అందరికీ నచ్చే ఫుడ్ పెడతారు. ఎవరెవరికి ఏది నచ్చుతుందో అది కొంచెం కొంచెం పెట్టుకోండి. మీకు ఇష్టమైంది మళ్ళీ పెట్టుకోండి. ఒకేసారి పెట్టుకొని వేస్ట్ చేయకుండా మీకు ఏదైతే తినాలనిపిస్తుందో అది second time, third time పెట్టుకొని మీరు తినొచ్చు. ఇక్కడ ఉన్నంత కాలం బాయ్స్, గర్ల్స్ సపరేట్ ఉండాలి. ఆడవాళ్ళు, మగవాళ్ళు సపరేట్ ఉండాలి. వాళ్ళు ఉండే ప్లేస్కి మనం వెళ్ళొద్దు, వీళ్ళు ఉండే ప్లేస్కి వాళ్ళు వెళ్ళొద్దు. బాయ్స్, గర్ల్స్ సపరేట్ ఉండాలి. ఓకేనా? అండ్ ఇక్కడ వేరు వేరు హాళ్ళల్లో పెద్దవాళ్ళు మెడిటేషన్ చేసుకుంటున్నారు పక్కన. హాల్ లోపల కానీ, హాల్ బయట కానీ గట్టి గట్టిగా మాట్లాడొద్దు. ఏమైనా అవసరం ఉంటే మెల్లగా మాట్లాడుకోవాలి. హాల్లో అస్సలు మాట్లాడొద్దు. మీ ఫ్రెండ్స్ కానీ, పక్కన వారు కానీ, వాళ్ళ కుషన్ తొక్కడం కానీ, వాళ్ళతో ఆడడం కానీ, మాట్లాడడం కానీ హాల్లో అయితే చేయొద్దు. బయటకు వచ్చిన తర్వాత కూడా మెల్లగా మాట్లాడాలి, గట్టిగా అరవద్దు, పెద్దవాళ్ళకి డిస్టర్బ్ అవుతుంది. మెడిటేషన్ బయట చెప్పులు అక్కడ గర్ల్స్ ఇటు సైడ్ విప్పి, బాయ్స్ అటు సైడ్ విప్పండి. వరుస క్రమంలో ఇప్పండి. ఓకేనా? హాల్ బయట. లోపలికి వెళ్ళేటప్పుడు, బయటకు వచ్చేటప్పుడు లైన్గా వెళ్ళి లైన్లో రావాలి. పక్కన వారి కుషన్ తొక్కడం కానీ, వాళ్ళ కుషన్తో ఆడడం కానీ చేయొద్దు. ఇప్పుడు మీకు గ్రూప్ లీడర్స్ని అరేంజ్ చేస్తారు. డే అంతా వాళ్ళతోటే ఉండాలి మీరు. ఓకేనా? ఏమన్నా డౌట్స్ ఉన్నాయా? తెలుగు అందరికి అర్థమవుతుందా? ఎవరైనా తెలుగు అర్థం కాని వాళ్ళు ఉన్నారా? Those who are not understand Telugu? Okay.
Okay. Girls అందరూ అక్కడ వాష్రూమ్స్కి వాటర్ చూపించండి. మీరు అక్కతో పాటు.
ఇంకొకరు అక్కతో పాటు వెళ్ళండి. వీళ్ళిద్దరితోటే ఉండాలి మీరు డే అంతా. మీ పేరు చెప్పండి అక్క. వసంత. వసంత. వసంతక్క, నాగలక్ష్మి అక్క, ఇద్దరితోటి ఉండండి.
ఓకే.
రాజేషి అక్క, నాగలక్ష్మి అక్క, వసంత అక్క, ఈ ముగ్గురితోటి ఉండండి గర్ల్స్ అంతా. బాయ్స్ ఏమో రాఘవేంద్ర అన్న, దీపాంకర్ అన్న, మణికంఠ అన్న, ఈ ముగ్గురితో ఉండండి. ఓకేనా? మణికంఠ, రాఘవేంద్ర అన్న, దీపాంకర్ అన్న. మీరు బయటకు వచ్చేటప్పుడు, లోపలికి పోయేటప్పుడు అన్న వాళ్ళతో ఉండండి. గర్ల్స్ అక్క వాళ్ళతో ఉండండి. వాళ్ళు పిలిచిన వెంటనే లోపలికి వచ్చి.